గౌరవనీయులు ఇరగంరెడ్డి భాస్కర్ రెడ్డి గౌరవ కలవాళ్ళపల్లి వాస్తవ్యులు ఎన్ఆర్ఐ గారైనటువంటి ఇరగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరవై వేల నూట పదహారు రూపాయలు కొరడా తీసుకోండి సార్. సార్ చెప్పండి కట్టాలా గట్టిగా. అరవై వేల నూట పదహారు రూపాయల దాత గౌరవ ఇరగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెడ్డి వారు ఎన్ఆర్ఐ గారు కలవాళ్ళపల్లి వారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. మీరు పక్క పోండి, పక్క పోండి, పక్క పోండి. ఎద్దులు సైడ్ ఉన్నాయా, జాగ్రత్త, జనాలు దూరం పోవాలి. శ్రీ బొలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జ్వాల బాహుబలి గిత్తల జత పోటీలో ఉన్నాయి. సైడు సైడు వాళ్ళు జనాలు, సైడు సైడు. గట్టి పోటీనిస్తాయి జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. అబ్బా దూరం పోండి, కొరడాలు తగులుతాయన్నా. కేకలైన మరి విజిల్లు కొట్టాలా. ఎద్దులకు వాళ్ళకు సంబంధం లేదు. ఎద్దులు కావాలంటే ఆ పక్క ఈ పక్క ఉంటారు, మధ్యలో ఉండరు. కానీ ఎద్దు సార్ ఏమనుకోవద్దు, జనాలు ఎక్కువ అవుతారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎంవీఎస్ఆర్ బుల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కట్టప్ప.
ఆశామాషిగా నేను లక్ష రూపాయల కట్ట కట్ట రైల్వే కాంట్రాక్టర్ గారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. శరణమా శనగపిల్ల పాయసమా. బండ కరుచుకుంటాను ఇప్పుడు. ఆశామాషి కాదు, పోరాటం చేయాలా. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. జ్వాల బాహుబలి గిత్తల జత పోటీలో ఉన్నాయి. దూరం వెళ్ళిపోవాలా చివర. ఆ తదుపరి నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ద్వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ద్వారసల గిరివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాంబినేషన్ మంచి పోటీనిస్తాయి జత. వచ్చే రౌండ్ మూడవ రౌండ్ అండి. రైతులకు పునరంకితమవుతూ గౌరవనీయులు ఆ యొక్క కడప జిల్లా అట్లూరు మండలం కామసముద్రం గ్రామంలో శ్రీ శ్రీ అంకాలమ్మ తల్లి ఆ యొక్క తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి. అవకాశం ఉంది, మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మొదటి బహుమతి లక్ష నూట పదహారు రూపాయల కట్ట. కేకలు చప్పట్లు.
బసవా ఆషామాషి గారు ఇక్కడ రసం సాంబార్లు పడుతున్నాయి. ఇంకా బయటికి కొత్త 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 ఉడికి బయటికి వస్తాయి. ఆహా ఏరా శివ, మూడు సిక్స్లే పడ్డాయి. పట్టా పట్టా పట్టాడు పడ్డాయి. నా జనాలు వెనకమ్మ తిరగద్దయా, మీరు చెప్తున్నా పోలీసు వారు బయటికి వస్తారు చెప్తున్నా సార్. జనాలు ఎవరు పోయినా కూడా ఎద్దులో అయితే కాదు, బయటికి పోయండి వాళ్ళని అంతే, ఏం చెప్పండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంది రామాంజనేయులు గారు. లక్ష నూట పదహారు రూపాయల కట్ట కట్ట కేక. బయలుదేరి రావాలి. నాలుగవ జత వారు తీసుకురావాలయ్యా. బార్సల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేకలయ్యాల చప్పట్లు కొట్టాలా? రైతులు వచ్చే వర్షాల రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. కేకలు కేరింతలు. కేక. యో జనాలు పక్క వాళ్ళయా, ఎద్దులు వచ్చినప్పుడల్లా బయటికి పోండి. ఏమికా అర్థం ఉండాలంగా మీకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్ అండి. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అవకాశం అయితే ఉంది. ద్వార్షల గురివిరెడ్డి గారు, ఐఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ వారు రావాలి. సప్లైస్ డబల్ సౌండ్ అవసరం లేదు, సింగిల్ సౌండ్. ఆహా, కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. ఆహా అవకాశం ఉంది రామాంజనేయులు గారు. ఇరవై నిమిషాల సమయం, లక్ష నూట పదహారు రూపాయల కట్ట కట్ట. అన్నా మనిషిని బయట, ఆ మనిషిని బయటికి పంపించండి. వెనకమ్మడి ఎవరు తిరిగినా బయటికి తోయండి అంతే. కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా? తగ్గేదేలని ఎవ్వ. రౌండ్ రౌండ్కు ఎలక్షన్ల కౌంటింగ్. కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా, రైతులు ఉత్సాహపరచాలా? సైడ్ సైడ్ పోవాలి జనాలు, వెనకమ్మడి పోవద్దయ్యా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బాహుబలి జ్వాల గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, అన్నా సైడ్ పోండి, సైడ్ పోమని చెప్పండి సార్, బయలుదేరి రావాలి. దాసుల గురివిరెడ్డి గారు కమ్మాయి జతగా బయలుదేరి రావాలండి. ఆ! ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు మిత్రమా. ఓ జనాలు బయటికి పోండిగా, చెప్తే అర్థం చేసుకోవాలా? అవకాశం ఉన్నది. కేకలు కేరింతలు, రైతులు వచ్చా వర్షాల మీ కేకలే, కేకలు కేరింతలు కొట్టాలా? తొక్కినాడు మట్టగా, అరవై అడుగులు పైన పోయింది. పూర్తిగా టచ్ కావాలి, పోవాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నదండి రామంజనేయులు గారు. సైడు సైడ్ వెళ్ళాలి. అబ్బో ముందర వెనకల దీపావళి పటాకులు ఫుల్గా వెళ్ళినాయి. దూరం వెళ్ళిపో.
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు. లేదు, కరెంటు లేదు, ఛార్జింగ్ పెట్టాలా? ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఓ జనాలు ఎక్కడ అక్కడ ఆగండి, రావద్దు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగులాల దూరాన్ని లాగాలి. ఆ కేకలేని విధులు కొట్టాలి మరి. అవకాశం అయితే అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలేని మరి విధులు కొట్టాలా? అవకాశం ఉన్నది. నాలుగు నిమిషాల సమయం. జనాలు దూరం పోనయ్యా, వెనక తిరగద్దు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. నూట ముప్పై ఆరు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగాలి. కావా గట్టిగా దొక్కి పెట్టాడు ఎక్సలెంట్. అబ్బో, మంట మంటెక్కుతుంది రాళ్ళ బండ. అవకాశం ఉన్నది. సమయం మీకు ఏక్ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ఐదు సెకండ్ల ముందు సాగుతున్నాయి. సార్ బయటికి పంపించాను సార్, ఏంది ఇక్కడ వద్దు మాటలు ఏమనుకోవద్దు. నా ఏంటన్నా మీరు కమిటీ ఏం పట్టిస్తారా? ఏందన్నా ఎవరంటే వాళ్ళు వచ్చి లోపల నా సెల్ఫీలా ఇక్కడ ఏ సంత ఇది? ఏమయ్యా సైడ్ పోమని చెప్పండి. ఈ రౌండ్లో నూట ముప్పై ఆరు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది, అవకాశం అయితే ఉంది. Side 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 Basha side రండి బాయ్. ఏ భాష సైడ్ రండి. ఓ బాబు మీరు వెళ్ళిపోయినా రైలు పో. ఈ రౌండ్లో నూట ముప్పై ఆరు అడుగుల ఆరు అంగుళాలు అవకాశాలు అయితే ఉన్నాయండి. నూట ముప్పై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి సార్. జనాలు వెనక పడేస్తున్నారు చూడండి సార్, వెనకాల జనాలు ఆపండి సార్, వాళ్ళు ఆపండి, ఎవరు కమిటీ వాళ్ళు కాదు. ప్రస్తుతానికి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది సమయం. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సార్ జనాలు బయటికి తెలియదు సార్, ఏంది సార్ జనాలు? సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
क्या कट्ठा था क्या?
నా ట్రాక్టర్ రమ్మని చెప్పండి, బండ పాయింట్లో పెట్టండి.
स्टार्ट कर रहे हैं। तू बोल देगा सुनता नहीं मेरे बात।
శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా, బాహుబలి జ్వాల గిత్తల జత. అనగా ఈ జత లాగిన దూరము పదహారు వందల పది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడవ జతగా వచ్చి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.